Praise the lord. దేవుని నామంలో అందరికీ శుభములు. ఈ రాత్రి వేళ దేవుని సన్నిధిలో మనమందరం కూడా చేరి ప్రార్థించడానికి మనకందరికీ దేవుడిచ్చిన ధన్యతను బట్టి దేవునికి వందనములు. ఈ దినము విశ్రాంతి దినం కదా, అందరూ కూడా తమ యొక్క పనులలో, తమ యొక్క జీవితాలలో అందరూ కూడా విశ్రాంతి తీసుకుని మరి దేవుని సన్నిధిలో ఆరాధించి అందరూ కూడా క్షేమంగా ఇంటికి చేరి ఉంటారు. అందరూ కూడా దేవుని యొక్క ఆశీర్వాదములను, దీవెనలను పొందుకొని నెమ్మది, సంతోషము, సమాధానం కలిగి ఉంటారని నమ్ముతూ దేవునికి స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈ దినం దేవుడు మనకొక చక్కటి వాగ్దానం ఇస్తున్నాడు. యెహోవా ఎదుట మౌనంగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము. తన మార్గమున వర్ధిల్లు వాని చూచి వ్యసన పడకుము. దురాలోచనలు నెరవేర్చుకొని వాని చూచి వ్యసన పడకుము. ఈ మాటలు కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఏడవ వచనంలో ఉన్నాయి. మరి ఈ మాటలు కీర్తన, దావీదు రాసినటువంటి కీర్తన. అతడు చెప్తున్నాడు, యెహోవా ఎదుట మౌనంగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము. దేవుని ఎదుట మనం కనిపెట్టుకోవాలి. దేవుడు మనకు అనేకమైన విషయాలను తెలపాలని అనుకుంటూ ఉంటాడు. దేవుడు అనేక విషయాలలో మనకు జవాబిస్తాడు. అయితే మనము మనకు యాంగ్జైటీ వల్ల, మనకున్నటువంటి ఆందోళన వల్ల మనము చాలాసార్లు ఏం చేస్తామంటే మన గురించి ఇతరుల గురించి ఆలోచించి వాళ్ళని చూసుకొని చాలా బాధపడుతూ ఉంటాము, వ్యసన పడుతూ ఉంటాము. మరి తన మార్గమున వర్ధిల్లువాడు అంటే, తన మార్గం అంటే అది ఏ మార్గమైనా కావచ్చు, దేవునికి ఇష్టం లేని మార్గం కావచ్చు, మరి అనవసరమైన అంటే దేవునికి అన ఇష్టం లేని కార్యాలు చేస్తూ కొంతమంది ఎంతగానో వర్ధిల్లుతూ ఉంటారు. అయితే అలా వర్ధిల్లు వాళ్ళని చూసి వ్యసన పడుతూ మనము దిగులు పడుతూ మనకు ఏ కార్యం జరగలేదనో లేకపోతే మనకు రావాల్సిన ఆశీర్వాదం రాలేదనో దిగులు పడుతూ ఉంటాము. అయితే మనము అలాగా అవసరం లేదు. మనం దేవుని సన్నిధిలో మౌనంగా ఉండి కనిపెట్టుకోవాలి. దేవుడు మనం ఏది అడిగామో దాన్ని ఇవ్వడానికి ఆయన ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. మన వెనకాల ఎన్ని ప్రయత్నాలు చేయాలో తెలుసా? చాలా చాలా ఉంటాయి కొన్ని పనులు చేయవలసినవి. ఆ పనులన్నీ చేస్తూ ఉంటాడు కదా. మరి అలా చేస్తూ ఉన్నప్పుడు మనకు మరి సమయం పడుతుంది. మరి తగిన కాలంన దేవుడు సమస్తమును మనకు సమకూరుస్తాడు. ఆ విషయం మీద మనం నమ్మకం ఉంచుకొని తన మార్గంన వర్ధిల్లు వాని చూసి వ్యసన పడకుండా, దురాలోచనలు నెరవేర్చుకొని వాని చూసి వ్యసన పడకుండా మనము మౌనంగా దేవుని సన్నిధిలో కనిపెట్టాలని మరి దావీదు చెప్తూ ఉన్నాడు. దావీదు ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంది కదా అతనికి. చాలా చిన్నప్పటి నుంచి కూడా అతడు దేవునితో సమాధానం కలిగి ఉన్నాడు, దేవునితో సహవాసం కలిగి ఉన్నాడు. కనుక అతడు నిత్యము కూడా దేవుని దేవుని గురించినటువంటి ఆలోచనలలోనే ఉంటాడు. దేవుని దేవుని యొక్క దేవునితో ఆయనకు చాలా సంబంధం ఉంది కనుక, ఆయన దేవునిని రుచి చూసి ఎరిగినటువంటి వాడు కనుక దేవుడు ఏ విధంగా జవాబిస్తాడు, ఏ విధంగా ప్రతి ఒక్కరిని కాపాడుతాడు, మనము ఎలాంటి పరిస్థితులలో ఉంటాం మానవులుగా అయితే మనము ఆ విధంగా ఉండవలసిన అవసరం లేదు, మనం వ్యసన పడవలసిన అవసరం లేదు. మరి తమ మార్గంలలో అంటే చెడు మార్గంలలో చాలామంది వర్ధిల్లుతూ ఉంటారు. లంచాలు తీసుకుని వర్ధిల్లుతారు, మోసపూరితమైన ఆలో వ్యాపారాలు చేసి వర్ధిల్లుతారు, లేకపోతే తప్పుడు మార్గాలు చేస్తూ వర్ధిల్లుతారు, జూదమాడి ఒక్కొక్కసారి వర్ధిల్లవచ్చు. ఏదైనా కూడా అది దేవునికి విరోధమైనది. అలాంటి వాటిలో వర్ధిల్లిన వాళ్ళని చూసి మనం వ్యసన పడాల్సిన అవసరం లేదు. దురాలోచనలు అంటే ఎవరినో ఎవరికో కీడు చేసి డబ్బులు సంపాదించడం, ఇలాంటి ఆలోచనలు చేసేటువంటి వాళ్ళని గురించి మనం వ్యసన పడవలసిన అవసరం లేదు. వాళ్ళని గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. మనం దేవుని ఎదుట మౌనంగా మౌనంగా ఉండడం అంటే ప్రార్థన చేయడమే. మనం మౌనంగా ఉన్నా కూడా దేవుని స్తుతించడమేనంట. మరి ఈ కీర్తనల గ్రంథంలోనే ఒక చోట వ్రాయబడి ఉంది, నీవు మౌనంగా నుండుట దేవునికి స్తుతులు చెల్లించుటే. కాబట్టి మనం మౌనంగా ఉంటే దేవుడు దాన్నంతటిని కూడా స్తుతులుగా కన్సిడర్ చేస్తాడు. మనం మౌనంగా ఉంటే మన మనసులో అంటే మన మనసులో మనము స్తుతులు చెల్లిస్తూ ఉండాలి. ఆ విధంగా దేవుని యొక్క దేవుడు మన కొరకు చేయబోయే కార్యం కొరకు ఎదురు చూస్తున్నప్పుడు మనము ఎలాంటి ఆలోచనలు, ఎలాంటి యాంగ్జైటీ పెట్టుకోకుండా దేవుని పైన ఆధారపడి మరి దేవుని సన్నిధిలో మౌనంగా ఉంటూ దేవుని యొక్క జ్ఞానమును పొందుకుంటూ దేవుని కార్యం కొరకు ఎదురు చూద్దాం. దేవుడు ఇంత మంచి వార్తను మనకిచ్చినందుకు దేవాది దేవునికి వందనములు. మరి ఆయన ఇచ్చినటువంటి వాగ్దానము, మౌనంగా ఉండండి, మీకు తప్పకుండా కార్యము జరు జరిగించబడుతుంది. దేవుడు కార్యం నెరవేరుస్తాడు. మౌనంగా ఉండాలి, ఆందోళన చెందవద్దు. దేవుని దేవుడు ఎంతో గొప్పగా మనతో మాట్లాడినందుకు ఆ దేవాది దేవునికి వందనములు చెల్లిస్తూ మనం ప్రార్థనలోనికి వెళ్దామా? ఈ రాత్రి వేళ మనమందరం కూడా చేరి ప్రార్థించడానికి దేవుడు మనకిచ్చినటువంటి ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనములు. ఎంతోమంది అన్ని విధాలుగా సంతోషంగా, సమాధానంగా, సంతృప్తిగా ఉంటూ కుటుంబంతో సంతోషంగా గడిపి ఎంతగానో విశ్రాంతి తీసుకొని మరి ఈ రాత్రి నిద్రకు ఉపక్రమిస్తుంటుండగా ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క వ్యక్తిగత ప్రార్థనలు, కుటుంబ ప్రార్థనలు చేసుకున్నారని నమ్ముతూ ఉన్నాను. మరి ప్రార్థనలోకి వెళ్దామా? ప్రభా పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, గొప్ప దేవా, నీకే వందనములు, స్తోత్రములు నాయన. మా తండ్రి దేవా, కృపతో కనికరంతో మమ్మల్ని నడిపిస్తున్న దేవుడవు, కృపతో కనికరంతో మమ్మల్ని దీవించి కాపాడుతున్నటువంటి దేవుడవు, నిత్యము స్తుతి నొందదగిన దేవుడవు తండ్రి, నీకే స్తోత్రములు. ఈ దినమంతా మీరు మాకు ఇచ్చినటువంటి గొప్ప చక్కటి సమయాన్ని బట్టి, నీకు అనుకూలమైనటువంటి మేము జీవించడానికి, నీకు అనుకూలంగా జీవించడానికి మాకు ఇచ్చిన ధన్యతను బట్టి నీకు వందనములు. మా తండ్రి, ఈ దినమంతా ప్రభా మేము నీ సన్నిధిలో ఆరాధించాము ప్రభా, నిన్ను స్తుతించాము, నిన్ను ఘనపరిచాము. మా తండ్రి దేవ, ప్రార్థించాము. మా సం మా హృదయాలను నీ సన్నిధిలో మరి కుమ్మరించుకున్నాం తండ్రి. ప్రభా, మా సమస్యలన్నీ నీ ఎదుట పెట్టి ఉన్నాము. మీరు తప్పకుండా మాకు ప్రతి సమస్యకు కూడా జవాబిస్తారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. మా తండ్రి దేవ, ఈ రాత్రి కుటుంబాలలో సం సంపూర్ణమైనటువంటి సమాధానమును, సంతోషమును మీరు అనుగ్రహించినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు నాయన, మీరు మాకు చేస్తున్నటువంటి ప్రతి మేలును మేము ఎల్లప్పుడూ జ్ఞాపకముగా నాయన ఎల్లప్పుడూ కృతజ్ఞతలు చెల్లిస్తుండడానికి సాయం చేయండి. మీ ఎదుట మౌనంగా ఉండి మేము ఎన్నో అడిగాము, అవన్నీ కూడా మీరు తప్పకుండా అనుగ్రహిస్తున్నారని నమ్ముతూ విశ్వాసంతో నాయన ఎదురు చూడడానికి సహాయం చేయండి. అవును తండ్రి, ఒకవేళ కొన్ని కొన్ని విషయాలకు సమయం పట్టవచ్చు, ఆ సమయాన్ని గురించి మేము ఎదురు చూడడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. నిరుద్యోగులుగా ఉన్నవాళ్ళు, మరి వివాహ సంబంధాల కొరకు ప్రార్థిస్తున్నటువంటి వారు, సంతానం కొరకు ప్రార్థిస్తున్నటువంటి వారు ఎందరో ఉన్నారు. మా ప్రభా, ప్రతి ఒక్కరిని తండ్రి మీరు ఆదరించండి. తగిన కాలంలో మీరు ప్రతి ఒక్కరికి తప్పకుండా సహాయం చేస్తారని విశ్వాసంతో నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. దేవా ప్రభా, నీకే వందనాలు నాయన. మా తండ్రి దేవా, మా జీవితాలలో మరి ప్రతి ఒక్కరి జీవితాలలో ఎవరికి ఏమి కావాలనో మీరు ఎరిగిన దేవుడు, హృదయములను పరిశోధిస్తున్నటువంటి దేవుడు, ప్రతి హృదయము హృదయంలో ఉన్న రహస్యములన్నీ కూడా మీరు ఎరిగినటువంటి దేవుడు తండ్రి. మరి మీరు ప్రతి ఒక్కరికి ఏమి కావాలో అనుగ్రహిస్తున్నందుకే నీకు వందనములు. ప్రభా, నీ సన్నిధిలో ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీ యొక్క జ్ఞానంతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మేము ఏ విధంగా ప్రార్థించాలో కూడా మాకు నేర్పించండి. మా తండ్రి దేవా, మరి స్వలాభాపే ఆపేక్షతో కాకుండా, స్వార్థంతో కాకుండానైనా మేము నీ చిత్తానుసారంగా ఏం అడిగినా కూడా మీరు ఇస్తానని సెలవిచ్చినందుకు నీకు వందనములు. ఈ దినము ఆకస్మికమైనటువంటి అనారోగ్యానికి గురైనటువంటి వారిని, ఆకస్మికంగా ప్రమాదములకు గురైనటువంటి వాళ్ళను దీవించండి. వారికి తగినటువంటి ట్రీట్మెంట్ వెంటనే అనుగ్రహించి ప్రభా తప్పకుండా కోలుకొని ఇళ్ళకు చేరినట్లుగా సహాయం చేయండి. తండ్రి ప్రభా, అనారోగ్యంతో హాస్పిటల్స్లో ఉన్నటువంటి వాళ్ళను దీవించండి ప్రభా, త్వరగా స్వస్థత అనుగ్రహించండి. మీరు స్వస్థపరిచే దేవుడు నాయన. ప్రతి కుటుంబానికి కావాల్సిన ఆదరణ మీరు అనుగ్రహించండి. వారిలో ఉన్నటువంటి మరి వేదన ప్రభా, ఆందోళన సమస్తమును తొలగించండి. ముఖ్యంగా ప్రభా మరి వారి ఆర్థిక భారములను కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాము. అవును ప్రభా, ఎవరైనా హాస్పిటల్లో ఉంటే ఆ కుటుంబంలో ఎంత ఆందోళన ఉంటుంది, ఎంత ఆర్థిక భారం ఉంటుంది ప్రభా, ఎంతగానో సమయాన్ని వారు మరి వెచ్చించవలసి ఉంటుంది. వీటన్నిటిని బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాం. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కృపతో కనికరంతో కాపాడండి మా దేవా ప్రభా. మరి త్వరగానైనా మరి అందరూ కలిసి సంతోషంగా నిన్ను స్తుతించి కృపను దయచేయమని వేడుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, అనాథలు, దిక్కులేని వారు, మరి వితంతువులు, శ్రమలు అనుభవిస్తున్నటువంటి వారు, మహిళలు, ఒంటరి మహిళలు, ఒంటరి తల్లులు ప్రభా ప్రతి ఒక్కరు కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి. వృద్ధులు, చిన్నారులను జ్ఞాపకం చేసుకోనండి. వారి యొక్క జీవితాలలోనైనా మరి వారు ఎంతగానో మరి నిరాశ నిస్పృహలకు గురై ఉంటుండగా ప్రభా మరి ఆదరణ లేక ఉంటుండగా వారితో మీరు మాట్లాడండి ప్రభా. వారికి ఆదరణ దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, అప్పుల భారంతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఎంతోమంది నాయన కృంగుదలతో ఉంటుండగా అలాంటి వాళ్ళను కూడా మీరు లేవనెత్తి వారికి తగిన సహాయం అనుగ్రహించండి. మా ప్రభా తండ్రి, ఆ నిరాశతో, ఆ నిస్పృహతో, కృంగుదలతో ప్రభా నిద్ర పట్టని స్థితిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము ప్రభా. వారికి తగినటువంటి నెమ్మదిని అనుగ్రహించమని, మీరు ఒక మార్గంను చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎంతమంది అయితేనైనా మరి రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళను క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చమని ప్రార్థిస్తున్నాము. వారు ప్రయాణిస్తున్నటువంటి వాహనములపై నీ పరిశుద్ధ రక్తంను ప్రోక్షిస్తున్నాము. మా తండ్రి దేవా, వారి యొక్క వారి వారికి ఉన్నటువంటి మరి ఆరోగ్య పరిస్థితిని చక్కగా ఉంచండి. డ్రైవింగ్ చేస్తున్నటువంటి వారికి నాయన అప్రమత్తతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఆకస్మిక ప్రమాదంలో, అనారోగ్యంలో కలగకుండా వాళ్ళను కాపాడమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, మరి రక్షణ లేని ప్రతి ఒక్కరిని ప్రభా మీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాం తండ్రి. మా తండ్రి, ఎంతోమంది ప్రభా ఈ దినం నాయన పరిశుద్ధ దినమైన నీ సన్నిధికి రాక తమ యొక్క సమయాన్ని వ్యర్థంగా వె వెచ్చించినటువంటి ప్రతి ఒక్కరిని ప్రభా మీరు దయ ఉంచి క్షమించండి ప్రభా. వారిని మీరు మా మార్చండి తండ్రి. ప్రభానైనా మీకే సమస్తము సాధ్యము. నూతన స్వభావం ఇవ్వగలిగిన వారు, నూతన హృదయం ఇవ్వగలిగిన వారు, రాతి గుణం తీసివేసి మాంసగుణాన్ని పెట్టగలిగిన దేవుడు మీరు. మీరు తప్ప ఇంకెవరు కూడా లేరు నాయన. నీకే నీకే మహిమ ఘనత ప్రభావంలో ఆరోపిస్తూ నీ చేతులకు ప్రతి ఒక్కరిని అప్పగిస్తున్నాము. ప్రతి ఒక్కరి హృదయాన్ని మీరు తాకండి. ప్రతి ఒక్కరిని ప్రభా మీరు వారి హృదయాలను తెరిచి వారిని అంగీకరించినట్లుగా కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి మా తండ్రి, వ్యసనములకు గురై తండ్రి ఎంతో భయంకరమైన జీవితం జీవిస్తున్నటువంటి వారిని మీరు ఆశీర్వదించి వాళ్ళను దయ ఉంచి లేవనెత్తి ప్రభా వారికి ఆ వాటి నుంచి, ఆ బంధకాల నుంచి యేసునామములో విడుదల కలుగ కలుగజేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, ప్రతి భయంకరమైన సాతాను శక్తుల శక్తుల నుంచి ప్రభా వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎంతో భయంకరమైన వ్యసనాలతో ఉంటూ తండ్రి కుటుంబానికి సమయాన్ని ఇవ్వకుండా ఉంటున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఆదరించిన వాళ్ళను మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు సమస్తం చేయగలరు. మీరు మళ్ళిస్తే మళ్ళుతారు ప్రభా. నీవు స్వస్థపరిస్తే స్వస్థపరుస్తారు, నీవు స్వస్థపడతారు, నీవు రక్షిస్తే రక్షించబడతారు. దేవా, నీకు సమస్తము సాధ్యం. దేవా ప్రభా, నీ యొక్క పరిశుద్ధాత్మ కార్యమును వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం మా తండ్రి దేవా, మరి మా రేపటి దినాన మేము చేయవలసిన కార్యములన్నీ నీ చే నీ ఎదుట పెడుతున్నాము. ఆ కార్యములకు కావలసిన మాకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి, మాకు కావాల్సిన వివేచన అనుగ్రహించండి. ప్రభానైనా మేము ఏ విధంగా మాట్లాడాలి ప్రతి విషయంలో మీ యొక్క నడుపుదల మాకు అనుగ్రహించి మమ్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. రేపటి మా కార్యక్రమాలన్నీ కూడా సఫలీకృతం చేయమని ప్రార్థిస్తున్నాం. రానున్న వారంలో ఈ వారమంతా కూడా మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించమని, నీ కాపుదల్లో భద్రంగా కాపాడమని వేడుకొంచున్నాం. మా తండ్రి దేవ, మరి ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్నటువంటి వారికి ఆదరణను ఓదార్పును మీరే అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మా పడకల చుట్టూ నీ పరిశుద్ధ దూతలను కావలిగా ఉంచినందుకు నీకు వందనములు. రాత్రి వేళ కలుగు భయాల నుంచి మరి ఎలాంటి తెగుల నుంచి మమ్మల్ని కాపాడుతున్నందుకు నీకు వందనములు చెల్లించుకుంటున్నాము. రాత్రి తండ్రి మా శరీరంలో ప్రాణంలో నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి.
మా చుట్టూ నీ రక్తపు కంచె వేసినందుకు నీకు వందనములు. మా తండ్రి దేవా, మరి ఎలాంటి దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు కలగకుండా కాపాడండి. విషపురుగు కాట్ల వల్ల భయం లేకుండా మమ్మల్ని కాపాడండి తండ్రి. మా తండ్రి మంచి నిద్ర, రెస్ట్ అనుగ్రహించండి తండ్రి. రేపు ఉదయకాలంన మేము సజీవంగా ఆరోగ్యముగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని ప్రభా రేపటి దినాన్నంతా కూడా నీ చేతులకు అప్పగించుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.